Action.
Super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందుతున్న గుంటూరు కారం సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. సంక్రాంతికి కేవలం గుంటూరు కారం సినిమా మాత్రమే కాకుండా నాగార్జున నటిస్తున్న నా సామిరంగా, రవితేజ నటిస్తున్న ఈగల్, తేజ సజ్జా హనుమాన్ సినిమా మరియు వెంకటేష్ నటిస్తున్న సైంధవ సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. సంక్రాంతికి సాధారణంగానే పోటీ ఎక్కువ ఉంటుంది. అయితే ఈసారి మరీ ఎక్కువ పోటీ ఉండడంతో ఎవరైనా కాస్త తగ్గితే బాగుంటుంది, లేదా రెండు మూడు రోజుల గ్యాప్తో అయినా విడుదల చేసుకుంటే బెటర్ అనే అభిప్రాయాన్ని చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. కానీ గుంటూరు కారం చిత్ర నిర్మాత అయిన నాగవంశి మాత్రం ఏ విషయంలో తగ్గేదే లేదు, ఎవరితో ఫైట్ లేదు, ఎవరితోని వాదనలు లేవు అంటూ చేసిన ట్వీట్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఎవరితోనూ ఫైట్ చేయవద్దు, లేదంటే వాదించవద్దు, కేవలం నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు అంటూ డాగ్ స్టోరీ మోరల్ను ట్వీట్ చేయడం ద్వారా నాగవంశీ తమ గుంటూరు కారం విషయంలో ఎవరితోనూ చర్చలు జరిపేది లేదంటూ తేల్చి చెప్పాడు. మేము ఏం చేస్తున్నామనేది మాకు బాగా తెలుసు కనుక మనం అందరం కూడా జనవరి పన్నెండున థియేటర్లో కలుద్దామన్నట్లుగా నాగవంశీ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్తో సంక్రాంతి సందడి ఓ రేంజ్లో ఉండే అవకాశాలున్నాయంటూ మహేష్ బాబు ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. గుంటూరు కారంపై ఉన్న నమ్మకంతోనే నాగవంశీ అలాంటి ట్వీట్ చేశాడని, ఖచ్చితంగా ఆ నమ్మకం నిలిపే విధంగా త్రివిక్రమ్ సినిమాను రూపొందించి ఉంటాడని అంటున్నారు. సినిమాలు సంక్రాంతికి విడుదల అవ్వాల్సినవి చాలా ఉన్నాయి కనుక నిర్మాతలు కూర్చొని మాట్లాడుకుని పోటీ లేకుండా అందరికీ సమన్యాయం జరిగే విధంగా ఒక నిర్ణయానికి రావాలని అనుకున్నా కూడా గుంటూరు కారం సినిమా మేకర్స్, ముఖ్యంగా ఒక నిర్మాత అయిన నాగవంశీ మాత్రం అస్సలు తగ్గేదే లేదు, మాట్లాడేదే లేదు అన్నట్లుగా ఢీ అంటే ఢీ అన్నట్లుగా పోటీకి సిద్ధమవుతున్నాడు. ఈ పోటీ వల్ల మహేష్ బాబుకి పెద్దగా నష్టం ఉండకపోవచ్చు, కానీ ఇతర సినిమాల మేకర్స్ మాత్రం ఖచ్చితంగా నష్టపోవాల్సి ఉంటుందని మహేష్ బాబు అభిమానులు కొందరు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి మహేష్ బాబు సంక్రాంతి సినిమా వల్ల ఇతర సినిమాల పరిస్థితి కాస్త గందరగోళమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. విడుదల విషయంలో పంతం వీడని గుంటూరు కారం మేకర్స్ తీరుపై మీ అభిప్రాయం ఏంటో మాకు తెలియజేయండి.